కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి కొండపైనున్న ఆగమ వేద పాఠశాల నందు అస్వస్థతకు గురైన వేద పాఠశాల విద్యార్థులు. అన్నవరం శ్రీరామ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం గుదిబండగా ysrcp ప్రజాప్రతినిధి అక్రమ సిపాసితో ఉద్యోగం వెలుగబడుతున్న రిటైర్డ్ ఫారెస్ట్ ఉద్యోగి నిర్వహణమే విద్యార్థుల తీవ్ర అస్వస్థతకు కారణమని అధికారులు గుర్తించారు.
గోప్యంగా తొక్కుపెట్టి చికిత్స అందిస్తున్న దేవస్థానం అధికారులు రాష్ట్రాల నుంచి అధికారం సిబ్బంది మరియు పరుగులు పెడుతూ సమాచారం. సుమారు వేద పాఠశాలలో విద్యార్థులు 36 మంది ఉండగా వారికి టెస్టులు చేసి వాళ్ళలో 6గురు అస్వస్థకు గురైనట్టు తెలిసింది. ఇలా అస్వస్థకు గురైన కారణంగా వేద పాఠశాలలో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనలో ఉన్నారు.
తీసావా?
సత్య బాలకృష్ణమూర్తి అమ్మ.
అందరూ చేతులు కడుక్కుని కంకర ఊరుకున్నప్పుడు అనుకుంటారు. రండి.
శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నందు స్మార్త పాఠశాల నందు ఈరోజు డైరియా లక్షణాలు కనిపించాయని చెప్పి పొద్దున్న మాకు వార్డెన్ వాళ్ళు చెప్పారు. ఇక్కడికి వచ్చి మొత్తం అందరికీ 32 మంది స్టూడెంట్స్ అందరికీ కూడా పరీక్షలు చేసి దాంట్లో ఒక ఆరుగురికి మాత్రం కొంచెం లక్షణాలు ఉన్నాయని తెలిసి వాళ్ళకి ముందు జాగ్రత్తగా మనం సెలైన్లు, మెట్రోజెల్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇవన్నీ ఇచ్చి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం. అందరూ స్టేబుల్గా ఉన్నారు, ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. పిహెచ్సి వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేశాను. వాళ్ళు వచ్చి water samples, food samples collect చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. మన దేవస్థాన అధికారులు కూడా మార్నింగ్ వచ్చి వాళ్ళందరూ చూసి నన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళారు. ఇప్పుడు మేము ఇక్కడ మా టీం అంతా కూడా ఇక్కడ ఉండి ఇక్కడే ట్రీట్మెంట్ ఇచ్చి ఇక్కడే మనం క్యూర్ చేద్దామని చెప్పి ఇక్కడే పెట్టామండి. అందరూ స్టేబుల్గా ఉన్నారు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, కంగారు పడడానికి ఏమీ లేదు. ఒక ఆరుగురు స్టూడెంట్స్ కొంచెం బీపీ డౌన్ అయ్యి ఉండడం వల్ల మనం సెలైన్లు పెడుతున్నాం అంతే, అంతమించి దీంట్లో జరిగింది ఏమీ లేదు.
ప్రాథమికంగా ఏమన్నా అంచనాకు వచ్చారండి మీరు? ఎందుకు వచ్చిందన్నది, ఇలా ఎందుకు జరిగిందన్నది?
అది డయేరియా, ఇప్పుడు డయేరియల్ సీజన్ కాబట్టి అండి, ఆ సీజన్ వల్ల ఇది మనకి సోకిందని మేము అనుకుంటున్నాం. వన్స్ పిహెచ్సి వాళ్ళు వాళ్ళ శాంపిల్స్ ఏమైనా కలెక్ట్ చేస్తే దాన్ని బట్టి మనకి ఫర్దర్ ఏంటి అన్నది ప్రాబ్లం అన్నది మనకు తెలుస్తుంది. ప్రజెంట్ అయితే మాత్రం అందరూ స్టేబుల్గా ఉన్నారు, ఎవరికి ఏం ప్రాబ్లం లేదు.